ప్రార్థన చేసుకొని దేవుని మాటలు వినాలి, చదువుకోవాలి, చదువుకుంటున్నాం. కానీ మన బ్రతుకులో చూపిస్తున్నామా? దేవునికి విధేయత చూపిస్తున్నామా? దేవునికి విధేయత చూపిస్తున్నామంటే మన చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల కూడా మనం విధేయత కనపరచాలి. మన ఇంట్లో ఎంతమంది ఉంటే వారి పట్ల కనిపించాలి, ఇంటి పక్కన వారి పట్ల కనపరచాలి. మనల్ని అసలుకి ఎవరైనా ఏమన్నా అంటే మనకు వస్తుందండి కోపం. అత్తగారి ఇంట్లో ఉన్న అత్తగారి ఇంట్లో ఒక్క మాట అంటే నాకు తెలిసి ఏం చేయాలో మీకు ఎందుకు అంటాం. ఫస్ట్ పుసుక్కుని వచ్చేస్తుందండి కోపం, ఫ్లోలో వచ్చేస్తుంది. ఆవిడేదో చెప్పిద్ది, ఆవిడ బాణీలో ఆవిడ చెప్పిద్ది, మన బాణీలో మనం ఉంటాం. మనం ఎందుకు వినాలి? మనకు అక్కడ ఈగో అడ్డొస్తుందండి. ఎందుకు వినాలి? ఖచ్చితంగా వచ్చిద్ది. ఎందుకు వినాలి వాళ్ళ మాట? మనం అసలు ఉన్నామంటే కారణం వాళ్ళేనండి. ముందు అనేసేయాలని అనేస్తాం, తర్వాత ఒకసారి ఆలోచించుకుంటే అనవసరంగా అన్నామే, ఎంత బాధపడి ఉంటారు, వాళ్ళ వల్లే కదా మనం ఇలా ఉన్నాం ఈరోజు అని అనిపించిద్దండి. నేను ఎన్నోసార్లు అన్నాను, వెనకమాల బాధపడ్డాను. మా అత్తగారు మాత్రం ఇలా దులిపేసుకుంటుంది. చాలా గ్రేట్ అండి ఆవిడ. మీకు ఒకసారి చెప్పాను, చాలా గ్రేట్ మా అత్తగారు మా విషయంలో మాత్రం. అది ఆవిడ పట్టించుకోదు కాబట్టి మేము ఇంత చక్కగా రాజ్యాన్ని వెళ్తున్నాం ఆ ఇంట్లో. కాబట్టి మనం విధేయత చూపించాలండి. నేను ఈ పాఠం విన్న తర్వాత నాకు చాలా బాధేసింది, కన్నీళ్ళు వచ్చేసినాయి నాకైతే. అయ్యో నేను ఆవిడ పట్ల ఎంత విధేయతగా ఉన్నానా అని. చాలా చాలా మార్చుకోవాలండి మనం. చనిపోయే వరకు కూడా మనం ప్రతిరోజు మన జీవితాన్ని సరిచేసుకుంటూనే ఉండాలండి. అవునంటారా కాదంటారా? ప్రతిరోజు ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటామండి, ఏదో ఒకటి రోజు చేస్తూనే ఉంటాం. దాన్ని రేపు చేయకుండా చూసుకోవాలి, అది మన విధి. ప్రతిదీ నేర్చుకోవాలి. బైబిల్ దగ్గరికి వస్తే మనకి ఎన్నో పాఠాలండి, ఇలాంటి కొత్త పాఠాలు ఎన్నో వస్తూనే ఉంటాయి. ప్రతి దాని నుంచి మనం మన జీవితాన్ని ఒకసారి చూసుకొని ఇలా ఉండాలి, నేను ఇలా మారాలి అనే ఒక ఆలోచన మనం తెచ్చుకోవాలండి. దేవుడు ఎందుకంటే దివారాత్రం ధ్యానించమనేది ఊరికేనా? ఇది మనకు వచ్చేస్తే కంఠస్థం పట్టేసి వచ్చేస్తే ఎగ్జామ్ రాసేస్తే డబ్బులు ఏమైనా ఇచ్చేస్తాడా దేవుడు మనకి? నీ జీవితాన్ని చూసి నన్ను ఇంకొకరు తెలుసుకుంటారయ్యా. నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావనుకో, నిన్ను చూసి నన్ను ఇంకొకరు తెలుసుకుంటారు, నా గురించి ఇంకొకరికి తెలుసుకునే అవకాశాన్ని నువ్వు కల్పిస్తావు. ఇప్పుడు దేవుడు అదే బాధపడేది. ఆ రేకాబీలను చూడండి, వాళ్ళు ఎంత విధేయతగా ఉన్నారో తమ తండ్రి పట్ల. మరి మీ పరలోకపు తండ్రినయ్యా నేను, నా పట్ల మీరు ఉండరా? మీ మంచాల దగ్గరకు వచ్చి మరి సజీవుడనైన దేవుడిని నేను ప్రతిరోజు మీతో మాట్లాడతానే, మీరు నాకు విధేయులై ఉండరా అని దేవుడు బాధపడుతున్నాడండి. ఆ యిర్మీయా గారు అసలు ప్రకటించేటప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటాడండి? బాధపడే ఉంటారు కదా. దేవుడు వేరే జనాంగాన్ని చూపించి వెళ్ళి నా జనాంగానికి చెప్పు అని అంటున్నారంటే ఆ ప్రకటించే వ్యక్తి ఇంకెంత బాధపడి చెప్పుంటాడు? అవును కదండి. దేవుని గురించి మొత్తం తెలుసుకున్న వ్యక్తే కదా యిర్మీయా గారు. దేవుడు మాట్లాడేది ఆయనతోనే కదా. చూద్దామండి 15వ వచనం అండి.
వెళ్ళకూడదు వాళ్ళ దగ్గరికి.
మరియు పెందలకడనే లేచి ప్రవక్తలైన మీ సేవకులందరినీ మీ యొద్దకు పంపుచు ప్రతి వాడును తన దుర్మార్గతను విడిచి మీ క్రియలను చక్కపరుచుకొనిన ఎడలను అన్యదేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉండిన ఎడలను నేను మీకును మీ పితరులకు ఇచ్చిన దేశములో మీరు నివసింతురని నేను ప్రకటించి తిని గాని మీరు చెవియొగ్గక నా మాట వినకపోతిరి. నేను ఎంత చెప్పినా మీ దుర్మార్గతను విడిచిపెట్టమని ఎంత చెప్పినా కూడా మీరు ఏం చేస్తున్నారు? నా మాటను అస్సలు పట్టించుకోవట్లా, చెవి ఎగ్గును పెట్టేసి చెవి ఎగ్గు చేసేస్తున్నారు. దేవుని మాటను వింటున్నారు, వదిలేస్తున్నారు. నా మాట మీరు వినట్లేదు అని దేవుడు ఇక్కడ బాధపడుతున్నాడండి. దేవుడు బాధపడుతున్నాడంటే చూడండి, మనకు కూడా ఒక్కోసారి పిల్లల మీద కోపం వచ్చి అరిసి అరిసి ఆఖరికి వాళ్ళ దగ్గర కూర్చొని బాధపడతాం, నువ్వు అలా చేస్తే నాకు బాధే కదా అని చెప్పుకుంటాం లేదా మనసు విప్పి పిల్లలతో. ఇక్కడ దేవుడు కూడా అలానే చేస్తున్నాడండి. 16వ వచనం అండి. రేకాబు కుమారుడైన యెహోనాదాబు కుమారులు తమ తండ్రి తమకిచ్చిన ఆజ్ఞలను నెరవేర్చిరి కానీ ఈ ప్రజలు నా మాట వినకయున్నారు. అయ్యయ్యో, ఎంత బాధపడుతున్నాడండి దేవుడు, ఎంత బాధండి. ఆ జనాంగం అయితే చక్కగా వాళ్ళ తండ్రి చెప్పిన మాటలను వింటున్నారు, మీరు నా మాటలను చెవి యొగ్గును పెట్టేశారే అని దేవుడు బాధపడుతున్నాడండి. కాబట్టి మనం అందరం ఎలా ఉండాలండి? దేవుడు మన గురించి అలా బాధపడే వారంగా మనం ఉండకూడదు, విధేయత కలిగి ఉండాలి. మరి మనందరి కోసం దేవుడు భూమి మీదకి ఒక వ్యక్తిని పంపించారండి, యేసుక్రీస్తు వారిని. మరి మనం ఏ విషయంలో అయినా ఆయనతోనే కదండి పోల్చుకోవాల్సింది. క్రీస్తును పోలి నడుచుకోవాలి, క్రీస్తులా జీవించాలి. మరి యేసుక్రీస్తు వారు ఎక్కడైనా విధేయత చూపించారంటారా? చూపించలేదా? ఒకసారి చూద్దామండి, యేసుక్రీస్తు వారు ఎంతగా విధేయత చూపించారో మనం కూడా అలా విధేయత చూపించి మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలండి. చూద్దామండి ఆయన ఎలా చూపించారు. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం అండి.
ఆయన కుమారుడై ఉండియు
ఆయన కుమారుడై ఉండియు
తాను పొందిన శ్రమల వలన
తాను పొందిన శ్రమల వలన
విధేయతను నేర్చుకొనెను.
విధేయతను నేర్చుకొనెను. ఏం చేశాడంటండి విధేయతను? తాను పొందిన శ్రమల వలన, శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడంటండి యేసుక్రీస్తు వారు. శ్రమ ఏంటండి? ఆయన పొందిన శ్రమ ఏంటండి? సిలువ మరణం.
అవునండి, అసలుకి చనిపోయే వరకు కూడా ఆయన ఏం చేశాడు? విధేయతను నేర్చుకున్నాడంట. తాను పొందిన శ్రమల వలన ఆయన విధేయత నేర్చుకున్నాడంట యేసు ప్రభుల వారు. మరి మనం అసలు ఎక్కడ నేర్చుకుంటున్నాం? నేర్చుకోవడమే కాదు, అసలుకి కనపరచనే కనపరచట్లేదు. అవునండి, ఉన్నదాన్నే కనపరచట్లే, ఇంకా లేని దాన్ని ఎక్కడ నేర్చుకుంటాం మనం? ఆయన్ని శిలువ మరణంలో ఎంత హింసిస్తున్నా వీరేం చేయించినారో తండ్రి వీరు ఎరుగరు అని చెప్పాడు. మనల్ని ఒక్క మాట అన్నా, లేకపోతే మన పిల్లల్ని మనకు తెలియకుండా ఒక దెబ్బ వేసినా మనం ఊరుకోమండి, దెబ్బలాటకి వెళ్ళిపోతాం. ఇంట్లో అత్తగారైనా ఆఖరికి మన తల్లి అయినా సరే మన పిల్లల్ని కొడితే మనం ఊరుకోమండి. నా పిల్లల్ని కొట్టడానికి నువ్వెవరు, ఎందుకు కొట్టావు, ఎందుకు అరిసావు వాళ్ళని, నన్ను మాట అంటే నేను ఊరుకోను అని అంటాం. అక్కడ ఏం చేసాం మనం? పెద్దవాళ్ళే పిల్లలకి తప్పు చేస్తే భయం నేర్పిస్తున్నారులే అని మనం ఆలోచించట్లేదండి. కాబట్టి మనం ప్రతి విషయాన్ని మనం వినటానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి. ఆ నిదానం కనుక మనం చూపిస్తే విధేయత అనేది కంపల్సరీగా కనిపిస్తుందండి. మన రోజు జరిగేదే, తొందరపడి మాట్లాడేస్తున్నాం, విధేయతను కోల్పోతున్నాం. ఆ మాటను ఒక్క నిమిషం ఆపుకుంటే చాలండి, మన విధేయత అక్కడ కనపడిద్ది. మనల్ని చూసి ఎంతోమంది మారతారండి. వీళ్ళు ఏంటండి, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారు, ఇంటికి వస్తేనేమో రోజు దెబ్బలాట్లే. ఆ ఇంట్లో పిల్లల్ని అరుస్తారు, పిల్లల్ని కొడతారు, అత్తగారు మామగారు పట్ల వాళ్ళు ప్రవర్తించే తీరేంటండి ఇలా ఉంది అని ఎంతోమంది చూస్తారండి. వాళ్ళు ఎలాగన్నా ఉండండి, వాళ్ళు భార్యాభర్తలు కలిసి ఉండకపోయినా సరే పక్కింట్లో వాడు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ అయితే వాడి పట్ల వీళ్ళ తీరు ఎలా ఉంటుందంటే ఎక్కడో చూడాలి, ఏదో వెతకాలనే చూస్తూ ఉంటారు. కాబట్టి మనం అందరం అలా మాత్రం వాళ్ళకి కనబడే వారంగా ఉండకూడదు, విధేయతను నేర్చుకోవాలి. ఇంకొక సందర్భం చూద్దామండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6, 7, 8 వచనాలండి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఎంచుకొనలేదు గాని
కానీ
మనుషుల పోలికగా పుట్టి
ఏమండి, దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని ఏం చేశాడు ఆయన?
పెట్టేశాడు.
విడిచిపెట్టేశాడండి. ఆ దాన్ని సమానంగా నేను ఉండాలి అని అనుకోలేదు ఆయన. ఆ భాగ్యాన్ని వదిలిపెట్టేసి చూడండి నెక్స్ట్,
మనుషుల పుట్టి
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాసుని తన్ను తాను
రిక్తునిగా, సామాన్య వ్యక్తిగా చేసుకున్నాడంట. తనను తానే, ఆయనంతటా ఆయనే సామాన్య వ్యక్తిగా మారిపోయి భూమి మీదకి వచ్చాడు. మనుష్య రూపంలో పుట్టాడు, దాసునిగా, దాసుని స్వరూపం ధరించుకున్నాడు.
దాసుని.
ఎవరండి? యేసుక్రీస్తు వారు. నెక్స్ట్ అండి, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడే తన్ను తాను తగ్గించుకొనెను. ఆయన ఆయన తగ్గించేసుకున్నాడంటండి. మనం అస్సలు తగ్గించుకోం. నేను ఎందుకు తగ్గించుకోవాలి? నేను ఇంటికి పెద్ద కోడల్ని, మా ఇంట్లో నేను పెద్ద కోడలండి, నేను ఎందుకు తగ్గించుకోవాలండి? నేను ఎందుకు తగ్గించుకోవాలి? ఏ విషయాన్ని నాకు తెలిసే జరగాలి, నా కనుసందల్లోనే ఏదైనా జరగాలి అని కూర్చుంటే కుదిరిద్దా అండి? యేసుక్రీస్తు ప్రపంచానికి ఏంటండి, 3 లోకాలకు పెద్ద కుమారుడండి. ఆయన ఆయన తగ్గించుకొని భూమి మీదకి వచ్చాడంటండి. ఎందుకనండి? విధేయత చూపించాడు. విధేయతను చచ్చిపోయే వరకు విధేయతను నేర్చుకున్నాడు. మనం కూడా ఇంటికి పెద్ద అయినా, ఇంటికి చిన్న అయినా, ఇంట్లో గ్రేట్ అయినా, సోలో అయినా ఏం చేయాలి మనం? విధేయతను చూపించాలి. విధేయతను చూపించాలండి. చాలా గొప్ప లక్షణం ఇది. యేసుక్రీస్తు వారే చూపించారు విధేయత. మనం ఎంతండి? ఆయన ఆయన తగ్గించేసుకున్నాడంట. ఆయన ఆయన తగ్గించేసుకున్నాడు. అలా తగ్గించుకున్నాడంటే మనం ఏమవ్వాలి? మనం కూడా తగ్గించుకోవాలండి. సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడు. సిలువ మరణం పొందడం అంటే బ్రతికున్న మనిషిని తీసుకెళ్ళి సిలువ కట్టేసి చివరి రక్తబొట్టు కారే వరకు రక్తాన్నంతా కార్చేసి ముళ్ళ కిరీటం పెట్టి మొహాన ఉమ్మేసి ఇంకా రక్తం ఉందో లేదో అని బళ్ళెంతో పొడిచి సిలువలో ఎలాడదీశారండి. ఓ పక్కన దొంగలున్నారు, రెండు అటువైపు ఇటువైపు దొంగ ఉన్నారు. ఏ పాపము చేయని మహనీయుడు, పరిశుద్ధునిగా జీవించిన దేవుని కుమారుణ్ణి తీసుకెళ్లి సిలువలో వేలాడదీశారండి. అయినా ఏం చేశాడు ఆయన? ఎదురు తిరగలేదు, విధేయత చూపించాడు. ఆయన ఆయన తగ్గించుకొని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అని దేవునికి ప్రార్థన చేశాడండి. ఎంత గొప్ప వ్యక్తి! అలాంటి మహనీయుడే సిలువ మరణం పొందితే మనం నాలుగు మాటలంటే తప్పే అనిపించుకుంటే తప్పేంటండి? ఎవరంటారని అంటే మన తల్లిదండ్రి, లేకపోతే భర్త, లేకపోతే అత్తగారు, మామగారు. ఇంకెవరైనా అంటారండి మనల్ని? అసలుకి అమ్మో, వాళ్ళు అసలు మన జోలికి రారు. మనం వాళ్ళ జోలు తీయకపోతే వాళ్ళు మన జోలు తీరండి. బయట వాళ్ళ జోలు ఇంట్లో వాళ్ళే అంటారు. అంటే ఇంట్లో వాళ్ళే కదండి.
ఇప్పుడు నా పిల్లలు ఉన్నారండి, వాళ్ళంతటి వాళ్ళు సంపాదించుకొచ్చుకొని తినగలరా? తినలేరు. ఎవరు తెచ్చి పెడితే తింటారు వాళ్ళు? తల్లిదండ్రులు తెచ్చి పెడితే తింటారు. అవునా అండి? మరి మనం ఎవరు తెచ్చి పెడితే తింటామండి? మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి అండి. మనం వాళ్ళ ఆస్తి ఏమి ఇవ్వక్కర్లా. మనల్ని ఇంత చేశారంటే గ్రేట్ తెలుసండి. మన పిల్లల్ని చేయడానికి మనం ఎంత బాధపడుతున్నాం. మనల్ని ఇంత చేశారంటే వాళ్ళకు మనల్ని ఒక మాట అనే హక్కు ఉంటుంది. మనం వాళ్ళకు లోబడాలి, విధేయతను చూపించాలి. యేసుక్రీస్తు వారి తండ్రిని ఏమడిగాడు? తండ్రి, నేను విధేయతను నేర్చుకుంటున్నాను, నన్ను
నా శ్రమలను బట్టి
నుంచి విడిపించు అని అడుగుతాడు. అవునా అండి? యేసుక్రీస్తు వారే చనిపోయే వరకు కూడా విధేయతను నేర్చుకుంటూ విధేయతను కనపరుస్తూ ఉన్నారంటే మనం కూడా విధేయతను చూపిస్తూనే ఉండాలండి.
వాక్యం
మన జీవితంలో చనిపోయే రోజు వరకు కూడా విధేయత అనేది కనిపించాలి. విధేయత కనిపిస్తేనే మనం క్రైస్తవులం అండి, లేకపోతే క్రైస్తవులం కాదండి. నిజమేనండి. రోమీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం అండి. అందరికీ తెలిసిన రిఫరెన్స్ అండి. 5వ అధ్యాయం 19వ వచనం.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన
ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో.
అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో
ఒక నిమిషం అండి. ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారంట. ఒక్క మనుషుడు ఎవరండి? ఆదాము గారి అవిధేయత వలన అందరూ పాపులుగా మారిపోయారంట. నెక్స్ట్ చూడండి.
అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. మరి ఒక్కరు విధేయత చూపించిన ఒక్కరెవరండి? యేసుక్రీస్తు వారు. ఆయన వలన అనేకులు ఏమయ్యారు?
విధేయత
నీతిమంతులుగా తీర్చబడ్డారంట. ఒక మనుషుని అవిధేయత వలన అతన్ని చూసేవారందరూ అతనిలానే ప్రవర్తిస్తే వాళ్ళందరూ ఏమైపోతారు?
పాపులుగా మారుతారు.
పాపులుగా మారిపోతారు. అదే ఒక మనిషి విధేయత చూపించి నీతిగా ప్రవర్తిస్తే అతన్ని చూసిన వారందరూ ఎలా మారుతారండి? నీతిమంతులుగా మారుతారండి. ఇక్కడ మనకేం దేవుడే ఇక్కడ మనకి చూపిస్తున్నాడు. ఒక మనిషిని విధేయత వలన అనేకులు మారుతారు, అనేకులు మారుతారు. మన విధేయత వలన మనల్ని ఎంతమంది చూస్తారండి? ఒక స్త్రీ అనుకోండి, భర్త చూస్తాడు, కడుపును పుట్టిన పిల్లలు చూస్తారు, ఇంట్లో ఉన్న అత్తమామలు చూస్తారు, మనల్ని కన్న తల్లిదండ్రులు చూస్తారండి. ఇదేంట్రా బాబు ఇంత విధేయతగా ఉంటుంది, ఇది క్రీస్తులోకి వెళ్ళి ఇంతగా ఏం నేర్చుకుంది, ఆ దేవుని దగ్గరికి వెళ్తే మనం కూడా నేర్చుకుంటాం కదా అనే ఆలోచన వాళ్ళందరికీ వస్తుందండి. మనల్ని బట్టి మన కుటుంబాన్ని చూసి పక్క కుటుంబం మారుతుంది, ఆ కుటుంబాన్ని చూసి ఇంకో కుటుంబం మారుతుందండి. క్రీస్తులోనికి తీసుకురావాలి అంటే మనం విధేయతను కనపరచాలి. నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా మనం ఉన్నామనుకోండి, అవిధేయత చూపించామనుకోండి, మనతో పాటు మనం చూసే వాళ్ళని కూడా మనమే పాపులుగా మార్చేసిన వాళ్ళం అవుతాం.
ఒక వివాహం జరుగుతుందంటండి. ఆ వివాహంలో ఆ కుమారుడు తప్పు చేశాడు. ఆ తండ్రి ఏం చేశాడంటే ఆ కుమారుణ్ణి గద్దించాడు, నువ్వు చేసిన పనేంటి, ఇలా చేయొచ్చా అని. ఆ బిడ్డ ఆ తండ్రి గద్దింపుకు లోబడ్డాడు. ఆ వివాహానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ తండ్రిని ఆ కుమారుణ్ణి చూసి అంతమందిలో కూడా కుమారుని గద్దించాడు ఆ తండ్రి.
అటు అటు
ఆ తండ్రి చాలా గ్రేట్. అంత గద్దింపుకు కూడా కుమారుడు లోబడి ఉన్నాడు, ఆ కుమారుడు గ్రేట్ అని చూసిన వాళ్ళు తమ పిల్లల పట్ల అలానే ప్రవర్తిస్తారు. తమ పిల్లలు కూడా అమ్మో తప్పు చేస్తే తండ్రి ఇలా శిక్షిస్తాడనే ఆలోచనకు వస్తారు. అదేవిధంగా తల్లి కుమారుని సమర్థిస్తుంటే తల్లి నేర్చుకుంటుంది, తండ్రి కుమారుని సమర్థిస్తుంటే ఆ తండ్రి నేర్చుకుంటాడు. దానివల్ల అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఏమవుతారు? మార్పు చెందడం అనేది జరుగుతుందండి. ఇలా చూసుకుంటూ వెళ్తే మనల్ని ఎంతోమంది గమనిస్తారండి, ఎంతోమంది గమనిస్తారు. కాబట్టి మనం విధేయత చూపించాలి, విధేయతను కనపరచాలి. విధేయత కనపరిస్తేనే పరలోకం, విధేయత కనపరిస్తేనే పరలోకం. బైబిల్లో ఎక్కడైనా ఉందా అండి? ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్పేశారుగా, విధేయత ఒక మనుషుని వలన ఒక విధేయత,
ఒకని అవిధేయత వలన
ఒకని అవిధేయత వలన పాపులుగా తీర్చబడ్డారు. ఎందరో పాపులుగా తీర్చబడ్డారు, అనేకులు పాపులుగా తీర్చబడ్డారు.
అనేకులు పాపులుగా ఒకని విధేయత వలన అనేకులు
ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా తీర్చబడ్డారు. నీతిమంతునికి ఏమొస్తుంది?
నిత్య జీవం వస్తుంది.
నిత్య జీవం వస్తుంది. ఏమండి, ఇలా విధేయత యేసుక్రీస్తు వారు చెప్పిన మాటకు లోబడిన ఒక వ్యక్తి ఉన్నాడండి. మాటకు పొట్టి జక్కయ్య అండి. విధేయతను చూపించాడండి యేసుక్రీస్తు మాటకు. చూపించాడంటారా? నీ ఇంటికి వస్తున్నాను జక్కయ్య అని యేసుక్రీస్తు వారు చెప్తే ఇంటికి తీసుకెళ్తాడు. తెల్లారేం చేస్తాడు? ప్రభువా, నేను ఎవరి దగ్గర అయితే అక్రమంగా ఏమేమి తీసేసుకున్నానో వాళ్ళందరికీ నాలుగింతలు ఇచ్చేస్తాను అన్నాడు.
నాలుగంతలు ఇస్తాను.
యేసుక్రీస్తు వారు ఒక రోజు వాళ్ళ ఇంట్లో ఒక నైట్ ఉంటేనే ఇతను ఇంతగా మారిపోయాడా?
ఒక మాట ఓకే.
ఆయన మాటను స్వీకరించాడు, మాటను స్వీకరించాడండి. మనం కూడా ఏం చేయాలి? మాటను స్వీకరించాలండి. బైబిల్లో ఎన్నో మాటలు ఉన్నాయి, ప్రతి దాన్ని స్వీకరించాలి. దాని ప్రకారం ఆ జక్కయ్య ఏ విధంగా నడుచుకున్నాడో అలాగే నడుచుకోవాలండి. విధేయతను నేర్చుకున్నారు యేసుక్రీస్తు వారు, విధేయతను చూపారు యేసుక్రీస్తు వారు. మనం కూడా విధేయత కలిగి విధేయతను నేర్చుకుంటూ చూపిస్తూ లోకానికి మాదిరిగా కనిపిస్తూ మన పిల్లల్ని దేవుళ్ళో పెంచుకోవాలండి. మనం భార్యాభర్తలు ఇద్దరం లేదా అత్తగారు కోడలు ఎప్పుడు దెబ్బలాడుకుంటా ఉంటే ఆ పిల్లలు చూసి ఏం నేర్చుకుంటారండి? అదే నేర్చుకుంటారండి, అదే నేర్చుకుంటారు. పిల్లలు కూడా తిరిగి దెబ్బలాడతారు తెలుసా అండి. తండ్రిని లెక్క చేయరు, నానమ్మని లెక్క చేయరు, తాతయ్యని లెక్క చేయరండి ఆ పిల్లలు.
మనం నువ్వెంత నువ్వెంత అని మనం అంటుంటే వాళ్ళు కూడా అలానే మాట్లాడతారండి. ఇలాంటి అనుభవాలు లోకంలో ఎన్నో ఉన్నాయండి. కాబట్టి లోకానికి మనం మాదిరిగా కనపడాలి, క్రీస్తును కనపరచాలి. క్రీస్తును ధరించిన క్రైస్తవులం మనం. వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు కాదు, మనం ఎలా ఉన్నాం దేవునిలో, దేవుణ్ణి ఎలా చూపిస్తున్నాం. కాబట్టి ఇలాంటి పాఠాలు ఎన్నో నేర్చుకుంటూ దేవుడు మనకు ఇలాంటి మంచిగా విధేయత అనే లక్షణాన్ని, గొప్ప లక్షణాన్ని మనకు ఇవ్వాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న తండ్రి, నీ యొక్క మాటలను నీ పిల్లలకు చెప్పాను తండ్రి. తోడుగా ఉండి చెప్పేలా సహాయం చేసినందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి. నేను కూడా అందరి పట్ల విధేయతను కనపరుస్తూ నా బిడ్డలకు మాదిరిగా ఉంటూ లోకాన్ని ప్రేమించకుండా లోకానికి మాదిరిగా ఉంటూ లోకాశలను, నేత్రాశను, జీవపు డంబాన్ని విడిచిపెట్టి నీకోసం, నువ్వు నిత్యరాజ్యం కోసం నా జీవితాన్ని ముందుకు కొనసాగించాలని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.